భద్రకాళి అమ్మవారి మహత్యానికి,
సమ్మక్క సారలమ్మ పౌరుషానికి,
రాణి రుద్రమదేవి పరాక్రమానికి
ప్రఖ్యాతిగాంచిన మన వరంగల్ హన్మకొండకి మన Missamma రానే వచ్చేసింది.
ఆగస్ట్ 29 శుక్రవారం మార్నింగ్ 9:30 AM కి మన Missamma మన వరంగల్ హన్మకొండలో మన 12th branch ఘన ప్రారంభోత్సవం. మరి ఆఫర్స్?
10,000 కొన్న ప్రతి కస్టమర్కి కూడా ₹1500 worth of silk Kota plus silver coin free. మరి అడ్రస్ చెప్ప వాళ్ళకి.
అడ్రస్ వచ్చేసి నయీం నగర్, బిసైడ్ పిస్తా హౌస్, హన్మకొండ.
ఇక యాజ్ యూజువల్గా రికార్డ్స్ బద్దలు కొట్టే బాధ్యత మీదే. ఎందుకంటే నిన్న రివీలింగ్ వీడియోలోనే అసలు వరంగల్ అన్న వేరే రేంజ్ అని రాశారు కొంతమంది కామెంట్స్. చూద్దాం మరి అసలుకే ట్రై సిటీస్.
ట్రై సిటీస్ కదా.
ట్రై సిటీస్ పవర్ ఏంటో చూపిద్దాం.
మేమందరం ఫుల్ రెడీ అండి. మీ అందరి కోసం మేమందరం ఎదురు చూస్తూ ఉంటాము. ఉంది ఆగస్ట్ 29 మార్నింగ్ 9:30కి ఫ్రైడే మన హనుమకొండలో Missamma grand opening.
Nayeem Nagar beside Pista house. Missamma మాది కాదు మనది.
Missamma మాది కాదు, మనది.